యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామంలో సన్నబియ్యం లబ్ధిదారుడు ఇంట్లో వారి కుటుంబంతో కలిసి సన్నబియ్యంతో భోజనం చేసిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు. ప్రభుత్వ అధిష్టానం నిర్ణయం మేరకు సన్నబియ్యం లబ్ధిదారుల ఇంట్లో ఎమ్మెల్యేలు, మంత్రులు భోజనం చేయాలన్న కార్యక్రమంలో భాగంగా ఈ రోజు లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేయడం సంతృప్తినిచ్చింది. పేదలకు రెండు పూటల కడుపు నిండా భోజనం పెట్టే పథకం తెచ్చిన ప్రభుత్వం ఉన్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు.
చౌటుప్పల మండల కేంద్రంలో శ్రీరామనవమి పండుగ దేవుడి కళ్యాణం పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ, అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవంతుని ఆశీస్సుతోటి ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యునిగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా, ప్రజలకు సేవ చేసే విధంగా భాగ్యం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈరోజు మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ చౌటుప్పల బోయ దేవేందర్ వాళ్ళ భార్య యొక్క అనారోగ్యంతో కొన్ని రోజుల క్రితము హాస్పిటల్లో తెలుసుకొని మెరుగైన వైద్యం కోసం అపోలో హాస్పిటల్కు చేర్పించి ఆమె ప్రాణాలను కాపాడిన సందర్భంగా ఆమె ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వచ్చిన తర్వాత వాళ్ళే నా దగ్గరికి వస్తుంటే లేదు నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను చూసిపోతా అని చెప్పి ఇక్కడికి ఇంటి ఇంటికి రావడం జరిగింది. ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మధ్యనే ఒక పథకాన్ని, సన్న బియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్లో ప్రారంభించడం జరిగింది. నిన్న నేను చండూరు నాంపల్లి కేంద్రంలో కూడా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మా పార్టీ నిర్ణయం, ప్రతి ఒక్క శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ఉన్న పేదల ఇళ్లలోకి పోయి సన్నబియ్యం వాళ్ళతో కలిసి భోజనం చేయాలి, సహపంక్తి భోజనం చేయాలని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా పరామర్శతో పాటు దేవేందర్ మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ భోజనం చేసుకోమని చెప్పి అడగడంతో ఇక్కడ మేమందరం కూడా చాలా మంచి భోజనం పెట్టిండు. నిజంగా ఇది నేను ఎప్పుడు అనుకోలే, ఇంత మంచి బియ్యం, సన్న బియ్యం ప్రభుత్వం పేదలకు రెండు పూటల కడుపు నింపే విధంగా ఈ పథకాన్ని, ఇంత మంచి పథకాన్ని తీసుకొచ్చిందంటే నా జీవితంలో కూడా ఈ పదహారు నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు తీసుకొచ్చినాం, కానీ ఇది అన్నిటికంటే బెస్ట్ నెంబర్ వన్ పథకం సన్న బియ్యం. ఈ అన్నం తింటుంటే నిజంగా మేము హైదరాబాద్లో మేము కొనుక్కొని తినే అన్నం లాగుంది రైస్. గతంలో టీఆర్ఎస్ పాలనలో, బీఆర్ఎస్ పాలనలో దొడ్డు బియ్యం ఇస్తే అందరూ రైస్ మిల్లర్లే, బ్రోకర్లు, దళారుల చేతికి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా ప్రతి మనిషికి ఆరు కిలోలు లెక్కన ఈ పేదల కడుపు నిండే పథకం. నిజంగా ఇది పేదలకు ఎంత మంచి పథకం అంటే ప్రభుత్వం ఇన్ని రోజులు పెట్టిన పైసలు దళారుల చేతికి పోయినాయి వేల కోట్ల రూపాయలు. పేదలకు వాళ్లకు లబ్ధి చేకూరుతుంది ఈ పథకం వల్ల. ఈ ప్రభుత్వ ఈ ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం ఇంకా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ సన్న బియ్యాన్ని, సన్న వడ్లని పండించేందుకు మద్దతు ధర ఎట్లిస్తుందో అది పెద్ద ఎత్తున రైతుల్ని ప్రోత్సహించి సన్న వడ్లు వడ్లు పండించి మన మిల్లర్ల ద్వారా, మళ్ళా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సివిల్ సప్లైస్ విభాగం వాళ్ళు ఈ పేదలకు ఈ సన్నబియ్య కార్యక్రమాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, పేదలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు ఎవరు ఎన్ని మాట్లాడినా రాబోయే రోజుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా సరే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పేదల ప్రభుత్వం ఇది, ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన ఇది ముందుకు కొనసాగుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా గందరగోళానికి గురి కావద్దు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని తప్పకుండా రాబోయే రోజుల్లో నెరవేరుస్తుందని చెప్పి తెలియజేస్తుంది.